Hi friends, so ఈ వీడియోలో మనం Myntra యాప్లో కూపన్ కోడ్ని ఏ విధంగా అప్లై చేయాలి, ఏదైనా ఒక ప్రోడక్ట్ని ఎలా మనం తక్కువకి బై చేయాలి, అదేవిధంగా ఇప్పుడు మంచి మంచి ఆఫర్స్ అయితే నడుస్తూ ఉన్నాయి. సో మనం ఏదైనా ఒక ప్రోడక్ట్ని కూపన్ కోడ్ అప్లై చేసి చాలా తక్కువకి ఎలా పర్చేజ్ చేయాలి అనేది వీళ్ళు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని అయితే కనుక స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. సో ముందుగా మీరు Myntra యాప్ని అయితే కనుక ఇన్స్టాల్ చేసుకొని ఓపెన్ చేయండి. సో తర్వాత మీ మొబైల్ నెంబర్తో అయితే కనుక లాగిన్ అయితే అవ్వండి. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, మనకు ఫిఫ్టీ నైంటీ పర్సెంట్ అయితే ఆఫ్ అని చెప్తున్నారు. అదేవిధంగా మనకు ten percent bank offer, ten percent coupon offers అని కూడా చూపిస్తూ ఉన్నారు. సో నేను ఒక షర్ట్ని మీకు తక్కువకే బై చేసి మీకు చూపిస్తా చూడండి ఇక్కడ. సో ఇలా మన కిందికి స్క్రోల్ చేసుకుని చూడండి, మనకి ఎంతలో కావాలనే ఇక్కడ ప్రైస్ కూడా చూపిస్తూ ఉంటుంది. సో నేను ఇంకా కిందికి స్క్రోల్ చేస్తున్నాను. ఇక్కడ నాకు హైలాండర్ షర్ట్ ఉంది చూడండి ఇక్కడ. సో నేను అందులో ఒక షర్ట్ని మీకు బై చేసి చూపిస్తా చూడండి ఇక్కడ. సో ఇక్కడ హైలాండర్ ఉంది కదా, సో నేను ఆ షర్ట్ని అయితే కనుక సెలెక్ట్ చేస్తున్నాను చూడండి. మీరు షర్టే కాదు, ఏదైనా ఒక వస్తువు మీకు నచ్చిన వస్తువుని మీరు సెలెక్ట్ చేసుకో, డ్రెస్ కావచ్చు, ఏమన్నా కావచ్చు. సో ఇక్కడ మనకు చూడండి, ఇక్కడ ఇందులో మనకు ఫస్ట్ ఒక వైట్ కలర్ షర్ట్ ఉంది కదా, దాని ప్రైస్ వచ్చేసి చూడండి, యాక్చువల్ ప్రైస్ థౌజండ్ ఉంది. ఇప్పుడు ఆఫర్లో మనకు మూడు వందల నాలుగు రూపాయలు చూపిస్తుంది కదా. సో నేను ఆ షర్ట్ని సెలెక్ట్ చేస్తున్నాను చూడండి. సో మనం దాన్ని ఇంకా తక్కువకే బై చేసుకోవచ్చు ఇక్కడ. సో వాళ్ళు మనకు త్రీ not four rupees చూపిస్తున్నారు కదా. సో ఆ షర్ట్ని క్లిక్ చేస్తున్నాను చూడండి నేను. సో క్లిక్ చేసుకుని చూడండి, ఇక్కడ మనకు త్రీ not four rupees చూపిస్తుంది చూడండి ఇక్కడ షర్ట్ అయితే కనుక. ఇక్కడ కిందికి స్క్రోల్ చేసుకుంటే ఇక్కడ బ్యాంక్ ఆఫర్స్ అనేసి ఉంది చూడండి. ఇక్కడ డీటెయిల్స్ మీద ట్యాప్ చేసుకుంటే అక్కడ కొన్ని బ్యాంక్స్ ఉంటూ ఉంటాయి, కోటక్ మహీంద్రా కానీ, ఐసిఐసిఐ కానీ, Myntra వ్యాలెట్ కానీ, ఇలా కొన్ని చూపిస్తూ ఉంటుంది బ్యాంక్స్. సో అందులో మనకు ఆల్రెడీ డెబిట్ కార్డ్ కానీ క్రెడిట్ కార్డ్ కానీ ఉంటే కనుక టెన్ పర్సెంట్ ఇంకా మనకు ఆఫర్ అయితే కనుక వస్తూ ఉంటుంది. సో ఇక్కడ మీ మీ యొక్క సైజుని సెలెక్ట్ చేసుకొని కింద యాడ్ టు బ్యాగ్ అనేసి ఉంది కదా, ఆ యాడ్ టు బ్యాగ్ మీద ట్యాప్ చేసుకుంటే మనకు ఆ ప్రోడక్ట్ అనేది కార్ట్లోకి అయితే యాడ్ అవుతుంది. ఇలా కార్ట్లోకి యాడ్ చేసుకున్నాక ఇక్కడ గో టు బ్యాగ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఆ గో టు బ్యాగ్ మీద ట్యాప్ చేసుకుంటే మనం డైరెక్ట్గా బై చేసే ఆప్షన్ అయితే వస్తూ ఉంటాం. సో ఈ విధంగా ఆప్షన్లోకి వచ్చేసిన తర్వాతకి ఇక్కడ కిందకి స్క్రోల్ చేసుకుంటే ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఒక షర్ట్ని సెలెక్ట్ చేసుకున్నాం. ఇలా కిందికి స్క్రోల్ చేసుకుంటే ఇక్కడ మనకు బెస్ట్ కూపన్స్ ఫర్ you అనేసి ఉంచండి ఇక్కడ. సో ఆ బెస్ట్ కూపన్స్ ఫర్ you ఉంది కదా, ఇక్కడ ఆల్ కూపన్స్ అనేసి ఉంచండి. ఆ ఆల్ కూపన్స్ మీద ట్యాప్ చేసుకుంటే అక్కడ మన కూపన్ కోడ్స్ మొత్తం కూడా అక్కడ కనపడతా ఉంటాయి. మన ప్రొడక్ట్ కాస్ట్ బట్టి ఒక్కొక్కటి ఎనబుల్ అయితే అవుతూ ఉంటుంది. సో మనం టూ హండ్రెడ్లో పర్చేస్ చేస్తున్నాం కాబట్టి మనకు ఫస్ట్ కూపన్ కోడ్ అనేది ఎనబుల్ అయింది. సో ఆ ఫస్ట్ కూపన్ కోడ్ని ట్యాప్ చేసుకొని డైరెక్ట్గా కింద అప్లై మీద ట్యాప్ చేసుకోవచ్చు. లేదా మీరు బ్యాక్ వచ్చేసైనా ఇక్కడ మనకు బ్యాక్ వచ్చేసి చూడండి, ఇక్కడ ఇక్కడ అప్లై కూపన్ అనేది రెడ్ కలర్లో ఉంది చూడండి ఇక్కడ. సో ఆ అప్లై కూపన్ మీద ట్యాప్ చేసుకుంటే మనకు ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు ఇంకా డిస్కౌంట్ వచ్చింది చూడండి ఇక్కడ. సో చూడండి, ఇక్కడ కూపన్ డిస్కౌంట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ చూపించేసి కింద టోటల్ అమౌంట్ వచ్చేసి చూడండి నూట యాభై నాలుగు రూపాయలు చూపిస్తుంది. ఇందాకనేమో మనకు త్రీ not four rupees ఉంది కదా, సో ఇప్పుడు చూడండి నూట యాభై నాలుగు రూపాయలు. సో మనం ఆ షర్ట్ మనం బై చేస్తే కనుక నూట యాభై నాలుగు రూపాయలతోటే మనం బై చేసుకోవచ్చు. మనకి ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ షిప్పింగ్ కూడా మనకు ఫ్రీనే అన్నట్టు, మనం షిప్పింగ్ కూడా కాస్ట్ ఏమి ఉండదు, ఫ్రీనే. మనం నూట యాభై నాలుగు రూపాయలతోటి మనం డైరెక్ట్గా షర్ట్ అయితే కనుక పర్చేజ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనము చాలా తక్కువగా కనుక ప్రోడక్ట్ అనేది కనుక బై చేసుకోవచ్చు. నేను దీన్ని డిలీట్ చేస్తున్నాను, మీకు ఇంకోటి కూడా చూపిస్తాను, దాన్ని ఆర్డర్ కూడా చేసి మీకు చూపిస్తాను చూడండి. సో నేను ఇంకొక షర్ట్కి అయితే బ్యాక్ అయితే వెళ్తున్నాను. సో నేను ఇంకొక షర్ట్ కూడా బై చేసి మీకు చూపిస్తాను చూడండి ఇక్కడ. సో నాకు ఈ షర్ట్ బాగా నచ్చింది, సో దీన్ని బై చేయాలనుకుంటున్నాను. సో ముందుగా మనం ఆ షర్ట్ని సెలెక్ట్ చేసుకొని సో సెలెక్ట్ సైజుని సెలెక్ట్ చేసుకోవాలి. సో మీకు ఇక్కడ ఫార్టీ టూ సైజ్ కదా, సో నేను సైజుని సెలెక్ట్ చేసుకున్నాను. యాడ్ టు బ్యాగ్ని డైరెక్ట్గా సెలెక్ట్ చేసుకోండి. సైజ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాతకి యాడ్ టు బ్యాగ్ మీద ట్యాప్ చేసుకుంటే అది కార్ట్లో యాడ్ అవుతుంది. సో కార్ట్లో యాడ్ చేసుకున్నాక గో టు బ్యాగ్ అనే ఆప్షన్లోకి వస్తే మనం బై చేసుకునే ఆప్షన్ అయితే వస్తూ ఉంటుంది. సో ఈ షర్ట్ కాస్ట్ చూడండి త్రీ ఎయిటీ నైన్, అంటే ఆల్మోస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంది కదా. సో ఇప్పుడు చూడండి ఇక్కడ కిందకి స్క్రోల్ చేసుకుంటే ఇక్కడ కూపన్స్ అనే ఆప్షన్లో ఇక్కడ అప్లై కూపన్ అని ఉంది కదా, ఆ అప్లై కూపన్ మీద ట్యాప్ చేసుకోండి. సో ట్యాప్ చేసుకుంటే మనకు ఫార్టీ పర్సెంట్ వరకు ఆఫ్ అయితే అవుతూ ఉంటుంది చూడండి ఇక్కడ. సో అప్లై మీద ట్యాప్ చేయండి చూడండి, మనకు ఆటోమేటిక్గా ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉన్న షర్ట్ కాస్ట్ చూడండి రెండు వందల ముప్పై మూడు రూపాయలు మాత్రమే చూపిస్తూ ఉంది. మనకు నూట యాభై రూపాయలు కూపన్ అనేది డిస్కౌంట్ వచ్చింది చూడండి ఇక్కడ. సో టోటల్ అమౌంట్ వచ్చేసి టూ థర్టీ త్రీ రూపీస్ మాత్రమే వచ్చేసింది చూడండి. సో కింద ప్లేస్ ఆర్డర్ మీద ట్యాప్ చేసుకొని మన అడ్రస్ మొత్తం కూడా ఇచ్చేసుకొని ఇక్కడ కంటిన్యూ మీద ట్యాప్ చేసుకోండి. సో కంటిన్యూ మీద ట్యాప్ చేసుకున్న తర్వాతకి సో ఇక్కడ మనకు బ్యాంక్ ఆఫర్స్, యూపీఐ, అదేవిధంగా ఈఎంఐ, వ్యాలెట్ ఆఫర్స్ చాలా ఉంటాయి ఇక్కడైతే కనుక. ఒకవేళ మీకు యూపీఐ అయితే అయితేనేమో ఒక థర్టీ రూపీస్ వరకు ఇంకా క్యాష్ బ్యాక్ అయితే వస్తూ ఉంటుంది. ఒకవేళ మీకు bank debit card, credit card అంటే కనుక ఐసిఐసిఐ కానీ, కోటక్ కానీ, Myntra వ్యాలెట్ కానీ ఇలా కొన్ని బ్యాంక్స్ చూపిస్తూ ఉంటుంది. సో అందులో మీకు ఒకవేళ క్రెడిట్ కార్డు కానీ డెబిట్ కార్డు కానీ ఉంటే కనుక ఆ కార్డ్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే మీకు ఇంకా ఒక టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ అయితే కనుక వస్తూ ఉంటుంది. అదేవిధంగా Myntra వ్యాలెట్లు ఉన్నా కానీ ఒక టెన్ పర్సెంటేజ్ మీకు ఆఫర్ అయితే కనుక వస్తూ ఉంటుంది. సో నాకైతే కనుక క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ ఏమీ లేవు కాబట్టి నేనైతే ఎంటర్ చేయట్లేదు. మీ దగ్గర ఉంటే కనుక ఇంకొక టెన్ పర్సెంట్ మీకు అయితే తక్కువ ఒక రెండు వందలు అలా వస్తే వస్తూ ఉంటుంది. టూ హండ్రెడ్లో అయితే కనుక అలా మీకు షర్ట్ అయితే కనుక వస్తూ ఉంటుంది. ఆ బ్యాంక్ ఆఫర్స్ కూడా మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే. అదేవిధంగా Myntra వ్యాలెట్ కూడా ఉంటా ఉంటాం. Myntra వ్యాలెట్ మనం అమౌంట్ యాడ్ చేసుకుంటే సో అందులో కూడా మనకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే కనుక వస్తూ ఉంటుంది. సో మీ మనం ఒక షర్ట్ని ఇవి కూడా మన క్రెడిట్ కార్డు అవి కూడా యూజ్ చేస్తే, డెబిట్ కార్డు యూజ్ చేస్తే మనకు ఒక రెండు వందల షర్ట్ అయితే కనుక వస్తూ ఉంటుంది. నా దగ్గర ప్రజెంట్ అయితే కనుక ఐసిఐసిఐ కానీ కోటక్ కానీ లేవు కాబట్టి అయితే ఎంటర్ చేయట్లేదు. సో ఈ విధంగా మీకు ఉంటే కనుక యాడ్ చేసుకోండి. సో యాడ్ చేసుకొని పే now మీద ట్యాప్ చేసుకుంటే మనకు ఆర్డర్ అనేది ప్లేస్ అయితే అవుతూ ఉంటుంది. నేను క్యాష్ ఆన్ డెలివరీ సెలెక్ట్ చేసుకొని పే now మీద ట్యాప్ చేశాను. సో మీరు ఎప్పుడైనా సరే ఏదైనా ఒక ప్రోడక్ట్ని పర్చేజ్ చేసేటప్పుడు దాన్ని రిటర్న్ అనే ఆప్షన్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఎన్ని రోజులు ఉంది కూడా చెక్ చేసుకోండి. ఇది ఈ యొక్క షర్ట్ అయితే కనుక ఫోర్టీన్ డేస్ వరకు అయితే మనం రిటర్న్ అయితే చేయొచ్చు. అదేవిధంగా మనకు రీప్లేస్ కావాలన్నా రీప్లేస్ అయినా చేసుకోవచ్చు అన్నట్టు. సో ఈ విధంగా మనము రిటర్న్ చూసుకొని మనం ఆర్డర్ అయితే కనుక కంపల్సరీ ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, నేనైతే ఆర్డర్ చేసుకున్నాను. సో ఆర్డర్ చేసుకున్న మనకి ఇలా ఒక స్క్రాచ్ కార్డ్ వచ్చింది. ఈ స్క్రాచ్ కార్డ్లో ఏంటంటే కనుక ఇందులో కూడా మనకి ఇంకా ఎక్స్ట్రా కూపన్స్ కోడ్ వస్తూ ఉంటుంది. చూడండి, ఇక్కడ coupon code eighteen percent coupon code వచ్చింది. ఈ కూపన్ కోడ్ని మనము కాపీ చేసుకుని ఉంచుకుంటే నెక్స్ట్ ఏదైనా ఒక ప్రోడక్ట్ని మనం పర్చేస్ చేసుకునేటప్పుడు సో ఈ కూపన్ కోడ్ని యూజ్ చేసుకుని డిస్కౌంట్ పొందొచ్చు. సో నేను చూడండి ఇక్కడ ఆర్డర్ చేసిన దాన్ని కూడా చూపిస్తుంది చూడండి. ఇక్కడ టోటల్ ఆర్డర్ ప్రైస్ వచ్చేసి రెండు వందల ముప్పై మూడు రూపాయలు చూపిస్తుంది చూడండి. సో ఈ విధంగా తక్కువకి బై చేయొచ్చు.